కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. భూ వ్యవహారాలు జరుగుతాయి. ఆస్తులు విషయంగా లేదా ఇంటికి సంబంధించిన నిర్మాణ పరంగా మీ యొక్క కార్యక్రమాలు ముందుకు సాగుతాయి. ధన రాబడి ఉంటుంది. ఖర్చుల విషయంగా తొందరపడకండి. ముఖ్యమైన వాటికే వ్యయం చెయ్యాలి. మీ యొక్క ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీ నుండి పొందుతారు. పై అధికారుల యొక్క మెప్పు కూడా ఈరోజు మీకు కలిగే అవకాశం ఉన్నది. కన్యారాశి వారు ఈరోజు శ్రీ భ్రమరాంబాయ నమః అని చెప్పి లేదా శ్రీశైల భ్రమరాంబాసహిత మల్లికార్జున స్వామినే నమః అని చెప్పి అమ్మవారుకు నమస్కరించుకోండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.